సార్ గారు, హనుమంతరావు సార్ గారికి మా జిల్లా తరపున స్వాగతం, సుస్వాగతం. సార్, ఈ దేశంలో కాన్షీరామ్ గారు 1971లో అప్పుడు నేను పుట్టినాను. అప్పటి నుంచి కూడా అతను ఒక సైంటిస్టు. ఇలా మనం కొట్టుకుంటూ తిట్టుకుంటూ మాట్లాడుతున్న ఒకరికొకరు, ఇది అవగాహన లేదు. ఇది మీరు అంటున్నది ఏమి? రాజ్యాధికారం అంటున్నారు. అడుక్కోనే రాలేదు మనం ఇక్కడ. అడుక్కోకూడదు మీరు. అతను చెప్పాడు ఏమని, మాకు రాజ్యాంగం తెలియదని. ఆ రాజ్యాధికారం లేకనే ఆ సంచార జాతులు అక్కడే ఉన్నాయి. నువ్వెందుకు మాట్లాడవు? ఇది నా వేదన. అయిపోయింది, వదిలేండి, దాన్ని వదిలేద్దాం. కానీ 1987లో కాన్షీరామ్ గారు విజయవాడ వచ్చినప్పుడు అతని చుట్టూ ఎవ్వరూ లేరు. అతను పెట్రోల్ అడిచే కారు పోతే ఆ హోటల్ ముందు నిలబడ్డ కాన్షీరామ్ సార్. ఎవ్వరు లేరు అతని వైపు. అతని చుట్టూ ఎవరు లేరు. వచ్చాడు, అతని డ్రైవర్ పెట్రోల్ కొట్టేసి కారు పోయింది. కారు పోతే మేము అక్కడే ఉన్నాం. అతని చుట్టూ ఎవరు లేరు, ఒకటే నిలబడ్డాడు. కారు పెట్రోల్ వచ్చిన తర్వాత వచ్చాడు. అప్పుడు సరే అని ఆయన న్యూస్ అవ్వలేదే, మీరు కూడా న్యూస్ అవ్వలేదండి. ఈ జిల్లా డిఫరెంట్, ఏతో స్టార్ట్ అయింది జిల్లా. అధికారం వస్తే బహుజనులకు ఈ జిల్లాలో వస్తుంది. ఈ జిల్లాలో కరెక్ట్ నాయకత్వం లేదు. చెంచాలు బానిసలు తయారయ్యారు. ఎవరికి వారు అమ్ముడుపోతున్నారు. అమ్ముడుపోయే సమాజం తయారైంది. వాళ్ళ పరిస్థితి ఏం? సంచార జాతుల పరిస్థితి. సరైన లీడర్ పట్టుకోలేదు వాళ్ళు. పొగరు, మకురు, ఆవేశము, తపన, కోరిక, కసి ఉన్న దగ్గరండి మీ సమస్య తెలుస్తుంది. ఏ మందకృష్ణ తెచ్చలేదు. ఇప్పుడు మందకృష్ణ సారు 10 సార్లు తెలుస్తున్నాడు. నాకైతే అలా కొట్టుకున్నాను అనిపించింది. ఎందుకు ఆయన ఉచ్చరిస్తావు? ఆయన లీడరా? ఆయన పరిపాలన గడుపుకుంటున్నాడు. అయిపోయా. ఏం సాధించారు మాకు? ఏబీసీడీ వచ్చేసిన ఉద్యోగాలు మాకు ఆస్తులు భూములు వచ్చేసారా? Are Krishna చెప్పారు. Are Krishna దెబ్బతో కొట్టుకోవాలి, నా చెప్పుతో కొట్టుకోవాలి. నేను అతను ఏం చేస్తాడు? జాతులు మొత్తం తాకట్టు పెట్టి వెళ్ళిపోయాడు.
హైవే పోతూ వాళ్ళ గురించి మాట్లాడతారు సార్. దయచేసి వారిద్దరు మనకు వాళ్ళు పెద్దవారు చిన్నవారు మన జాతులు పుట్టారు, మనం వాళ్ళు మాట్లాడిన అవసరం కూడా మనకు లేదు ఈ సందర్భంగా. అయితే ఈ రోజు ఈ జిల్లాలో ఇంకా చిన్న కథ చెప్పి ముగించేస్తాను. చిన్న కథ అయిపోయి 2 నిమిషాలు నేను కానీ వేరే మాట్లాడను. ఇంక ఇప్పుడు ఈ మాటల సమస్య సార్. నేను నీళ్ళు తక్కువ 4 గంటలు మాట్లాడాను. 3 సార్లు మీరు కూడా చేసి రోడ్డు మీద 3 సార్లు చెప్పేసి పోలు కూడా. నేను ఇంజనీరింగ్ చదువుతున్నా. నేను 25 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా. ఈ జాతుల్ని మార్చాల మార్చాల మార్చాలంటే ఒక్కర్లా పని చేసిన గంటకే అప్పుడే నమస్తే పోయి సమానం అంతే, మళ్ళీ కనపడ్డాడు. ఇప్పుడు ఎంత మాట్లాడుతుంది ఎందుకు వాళ్ళు కమ్మరెడ్లు ఇంట్లో ప్లాన్ ఉన్నారు వాళ్ళు. లేదు నేను ఎన్ని సభలు పెట్టుకున్నా ఏం కాదురా, నేను చూసుకుంటా మరి అవ్వద్దు అంటాడు. ఈ మీరు వస్తారనే విషయం నాకు తెలుదన్నా, లేకపోతే మీరు ఫ్లెక్సీ వద్దు, మీ ఫ్లెక్సీ కట్టేవాడిని, మీ త్యాగం తెలుసు, మీకు తెలుసు. కానీ నాకు హర్యానా, మా హర్యానా ఏమే ఆనంద్ నువ్వురా అన్నాడు. ఎక్కడ అన్నాను? రాజ్యాధికారం ఏదో మాట. అబ్బా రాజ్యాధికారమా వస్తాను నేను అన్నా హర్యానా అన్నా ఆనంద్ అడుగుతున్నావురా అని అంటే నేను అన్నట్టు. రాజ్యాధికారం గురించి ఎవరైతే మాట్లాడతారో, అంబేద్కర్ పూలే ఫోటో పెట్టుకొని తిరుగుతారో, కాల్చిన ఫోటో, వాళ్ళ వైపు ఎప్పుడైనా వస్తాను. నేను ఏ టైం నా టైం నా డబ్బు నా ఇది అన్నీ నేను చూస్తాను. కానీ ఆ రాజ్యాధికారం లేదని మన పరిస్థితి ఈరోజు ఈ జిల్లాలో లీడర్లు అంతా ఎన్ని సంఘాలు ఉన్నాయి ఈ జిల్లాలో? దాదాపు 2 సంఘాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా బానిసలు అయిపోయారు, బానిసలు అయిపోయారు. డబ్బులు ఒకరు తలసేపు వేసుకుని 2 సార్లు మా శ్రీరాములు రెండు రోజులు పోయినట్టుకో, ఆ రా శ్రీరాములు కూర్చోపాటే మా శ్రీరాములు 5 రూపాయలు తెలుసు మా పార్టీకి పడతానే రెండోసారి మళ్ళీ పోతానే అంటారు ఇతను మాత్రమే చూడంటే మళ్ళీ రెండోసారి పోతారు పోతానే రాబోయా నువ్వు కనిపించిన ఎస్ఐ నాకు పలికించినాడు, నాకు ఎంఆర్ఓ పలికించినాడు, కాబట్టి నేను సంఘం పెడతా, నాకు శ్రీరాములు చెప్పని అటు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ చాలా టైంతో కూడినవి, ఈ సమయం కూడా కాదు. నాకు చిన్న కథ చెప్పి ముగించేస్తాను. 2 నిమిషాలు కూర్చొని అయిపోయాను. నేను అయిపోయా, కూర్చొని లేదు, మీరు కూర్చొని, మీరు పెద్దవారు మొక్కకూడదు మాకు. మీరు చాలా త్యాగాలతో కూడిన మీరు చేస్తారు, మీరు మొక్కదు తెలియదు నాకు మీరు ఇట్లా అన్నారు, ఇట్లా అనకూడదు. మిత్రులారా, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ బాగానండి, నేను చెప్పేది చాలా పెద్ద అర్థం ఉంటుంది. ఇది జరుగుతానే ఇదే వేరే వేరే దాన్ని జరగకూడదని చెప్తున్నాయి. నువ్వు బాగా అట్లే ఉండవు, నేను జెడ్పీటీసీ చేస్తా, నువ్వు జెడ్పీటీసీ చేస్తా, రేపు ఎలక్షన్లో నీ డబ్బులు ఖర్చు పెడతా, నేను డబ్బులు నేను ఖర్చు పెడతా, నేను జెడ్పీటీసీ చేస్తా, రాజ్యాధికారం రా, రా జెడ్పీలేకి రా, నేను చేస్తా నిన్ను, ఎందుకో నువ్వు ఏమన్నా ఎదుర్కొంటావు నేను చూస్తా. కాబట్టి ఎలక్షన్స్ వచ్చే ఎలక్షన్ అందరూ ఇట్లా సమావేశం అయ్యారు. ఎవరు నిలబడతారన్నారు.
అంటే ఒక గాడిద వచ్చింది, నేను నిలబడతా అంటే సరే అని, అరే ఆ గాడిద నిలబడుతుందట, ఎట్లా మనం అంతా ఓట్లు వేద్దాము అంటే వెంటనే కుక్క లేచింది, ఏ నేను నిలబడతా. సరే ఇంకా మిగతా వాళ్ళంతా ఏ బా ఈ కుక్క గాడిద ఇద్దరు, ఈ కుక్క ఆ గాడిద ఇద్దరు నిలబడతాం అంటున్నారు, మరి ఎట్లా చేద్దాము అన్నారు. అంటేనే ఏం చెప్పారు, సరే నిలబడండి, మీరిద్దరు నిలబడండి, మీ మత ఉందంటే మీకు ఓట్లు వేస్తామన్నారు, మీకు ఓట్లు వేస్తాం, ఈ గాడిద కుక్క నిలబడండి, మీరే రాజు కాండి, ఎవరైతే వాళ్ళు కానీ అంటే చెప్పారు. అప్పుడు వెంటనే కుక్క వచ్చింది, నేనే గెలుస్తాను గాడిద కంటే బాగా పరిగెత్తగలను, ఆ శక్తి నాకు ఉంది, ఏ కండిషన్ ఏమి, ఇక్కడి నుంచే పరిగెత్తి ఆ సింహాసనం కుర్చీ మీద కూర్చోవాలా, ఎవరు ముందు వరకు ఆ సింహాసనం కూర్చుంటే వాళ్ళే రాదు, ఓట్లేసేది కాదు, పరిగెత్తే పనే ఉంది. అంటే కుక్క అనుకుంది, నేను బాగా గట్టిగా పరిగెత్తగలను, నేనే స్పీడ్గా పరిగెత్తగలను, గాడిద ఎప్పుడైతుంది నేనే రాజుని ఇక్కడ చెప్పేసింది. గాడిద అనేది కుక్క అంటే ఏదో పరిగెత్తగలను, నాదే ఆ సీటు అని గాడిద అనుకుంది. సరే ఇద్దరు ఎవరందరూ వాళ్ళు ఉన్నారు, అంతా సంపదగా ఉన్నారు, ఎవరు ఎవరు ఏమి మాట్లాడుకోమన్నారు. రెండు దాన్ని పిలిచారు, 1 2 3 రైట్ అన్నారు. పరిగెత్తే రెండు పరిగెత్తా ఉంటే గాడిద వేగంగా పోతా ఉంది, కుక్క కూడా వేగంగా పోతుంది. కుక్క ఆ సందు ఈ సందు తిరిగేటప్పుడు తన తోటి జాతి కుక్కలు కుక్కని కరుస్తూ మరుగుతూ దాన్ని నిలబెట్టుకుంటూ దాన్ని అంతరాయం కలిగిస్తూ దానికి ఇబ్బంది పెడుతూ దాన్ని నిలబెడుతూ దాంతో కొట్లాడుతూ టైం అంతా కుక్కని కట్ చేసి గాడి పోయి డైరెక్ట్గా సింహాసనం ఎక్కింది. గెలుస్తానంటే గాడిద గెలిచింది, నువ్వే గెలుస్తానని అంత గొప్ప చెప్తివి, నా వాళ్ళు ఎంతమంది ఉన్నా నేనే గెలుస్తా, నాకే సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు గెలిచలేదు కుక్క అంటే ఆ కుక్క అనేది ఎవరు నన్ను ఇబ్బంది పెట్టలేదు, బాగానండి, ఎవరు నన్ను ఇబ్బంది పెట్టలేదు, నా జాతి వాళ్ళే, నా బీసీలే, ఎస్సీలే, ఎస్సీలు, మైనార్టీలు, బీసీలే నన్ను ఎనికి లాగారు, గాడిదైన కమ్మరెడ్లు వాళ్ళు ఓట్లేశారు. కాబట్టి నేను గెలిచిందే, నేను సింహాసనం ఎక్కిందే, నా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకి ఏదన్నా చేసిందో ఇంక వీళ్ళు మారరు, కాబట్టి నేను ఇంతే, ఈ సమాజం ఇంతే, ఇది జరుగుతుంది ప్రజలు. కాబట్టి మీరు ఆలోచన చేయండి. మనకు 79 సంవత్సరాలు దాదాపు స్వతంత్రం వచ్చింది, మనమే సాధ్యం మనకు. ఎందుకంటే వాళ్ళు మన ఆట ఆడుతున్నారు, మీకు అర్థం కాలే. ఆ కమ్మరెడ్డి ఆట ఇప్పుడు అవకాశం ఉంది, నువ్వు తిరుగు, నువ్వు తిరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు మాపో జగన్మోహన్ రెడ్డి కొలాప్స్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతున్నాడు, అయిపోయా. ఇంకా ఒకటే ఉండే శత్రువు, ఒక శత్రువు పోతున్నాడు, ఇంకా రెండో శత్రువు చంద్రబాబు, చంద్రబాబు కుటుంబం తగులు మళ్ళా చూడి.
వేగండి అందరినీ, ఏకం చేయి, చందా డబ్బులు వసూలండి, డబ్బులు చేయండి, అందరూ నా వంతు అందరూ వంతు వేసి డబ్బు సమకూర్చు. ఆయన వస్తున్నా. ఇది జరుగుతుంది మిత్రులారా. కాబట్టి రాజ్యాంగం సాధించడం ఏమీ లేదు అనుకోవడం వద్దు, మానేసి మీరు రాజ్యాంగం ప్రయత్నించని చెప్పి ఈ సభను తెలియజేస్తూ జై భీమ్, జై కాశీరామ్.